హాయ్ ఎవ్రీవన్, నమస్తే, good morning, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఫస్ట్గా మీ అందరికీ కూడా హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఈ వీకెండ్ రోజున ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ రోజుటి లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు యాజ్ యూజువల్గా నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ప్రెజెంట్ ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారు మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటనేది మనం డీటెయిల్గా చూసేద్దాం. ఫ్రెండ్స్, ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల అరవై నాలుగు రూపాయలు అయితే ఉంది. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం మనం చూసినట్టయితే బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు. నిన్నటికి రోజుకి బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా బంగారం ధరలు తెలుసుకున్నాం కదా, వెండి ధరలు ఎలా ఉన్నాయి చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష పదివేల తొమ్మిది వందల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి ప్రెసెంట్ బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఈ సండే రోజున ఆంధ్ర మరియు తెలంగాణలో ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. ఓవరాల్గా మనం చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరలా నెక్స్ట్ ఒక మంచి latest gold and silver prices అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great Sunday.